నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో మనం చూసుకుంటే అస్థిరమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. కొన్ని చోట్ల ఎండ బాగా కాస్తూ ఉంటే మరికొన్ని చోట్ల వడగండ్ల వాన, వర్షాలు పడుతూ పిడుగులు పడుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఆదివారం, రేపు సోమవారం మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. ఛత్తీస్గఢ్ నుంచి మహారాష్ట్ర వరకు, అంతర్గత కర్ణాటక నుంచి దక్షిణ తమిళనాడు వరకు రెండు ద్రోణులు కొనసాగుతూ ఉన్నాయి. దీంతో తెలంగాణలోని పలు జిల్లాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన గాలులతో మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో పలు చోట్ల వర్షపాతం నమోదవుతూ ఉందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే నంద్యాల కానీ పలు చోట్ల అయితే వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరి కొన్ని చోట్ల పిడుగులు పడి ఒక తాటి చెట్టు కూడా కాలిపోవడం జరిగింది. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.